వేసుకునేటట్లు చేస్తా అని చెప్పి చెప్పినాడు జగన్ గారు. అందుకనే వాళ్ళు కిందికేసి కొడితే పైకి పోతుంది. ఎంతమందిని చూసినాం మేము ఇట్లా కేసులు ఇవన్నీ కూడా. ఇరవై ఏళ్ళు కూడా లేనప్పటి నుంచే పోలీస్ స్టేషన్లు అన్నీ కూడా అనుభవించినాం. మా మీద లేని కేసులే లేవు. మీరు కేసులు పెడతామంటే భయపడతామా? ఒక ఎమ్మెల్యేగా పనిచేసిన వ్యక్తి, అదేవిధంగా ఒక నియోజకవర్గ ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి వాళ్ళు ఫోన్ చేస్తే ఎత్తే సంస్కారం కూడా లేనటువంటి మీరు లా అండ్ ఆర్డర్ని ఎట్లా కాపాడతారని చెప్పి చెప్తా ఉన్నా. నేను చెప్తా ఉన్నా, మా వాళ్ళు ఎవ్వడు కూడా భయపడ్డు. మా వాళ్ళేం వాళ్ళలాగా దొంగ వ్యాపారాలు, సారాయి వ్యాపారాలు ఇంకోటి చేయడంలా, జూద గృహాలు నడపడంలా, విచ్చలవిడిగా ఇసుక తోలడంలా మా వాళ్ళేమి. మా వాళ్ళని రెండు రోజులకు ఒకసారి ఇండ్లకు రమ్మని, స్టేషన్లకు రమ్మంటారా మీరు? నేను ఇవన్నీ కూడా ఎస్పీ గారు మీకు ఏమొచ్చినా కూడా నాకు చెప్పండి, ఎస్పీ గారికి చెప్తాం. నేను అడుగుతా ఉన్న వాళ్ళు ఎవడో ఫోన్ ఎత్తినటువంటి ఆఫీసర్లని మీ డీజీపీ గారిని అడగండి, ఇక్కడే ఎస్పీగా పనిచేసిపోయినాడు. ఇంకా కూడేరు ఆయన ఉన్నాడు, పాపం ఆయనకు అందరు రావాలంట. ఇంతకుముందు ఏం చేసేవాడు అంటే ఇస్పేటాకులు ఆడుతూ ఉంటే జీప్ పెట్టుకుని కాపలా కాసేవాడు. ఇప్పుడు సిఐ ప్రమోషన్ వచ్చింది. నేనేం చెప్తున్నా అంటే ఈ ఐదేండ్లు కూడా మీరు మా గవర్నమెంట్లో కూడా సిఐలుగా పనిచేసినారు, ఎస్ఐలుగా పనిచేసినారు. మేమేమైనా కక్షలు పెట్టుకొని మీ పట్ల వ్యవహరించినామా? పోలీస్ ఆఫీసర్సు మిమ్మల్ని ఎక్కడ పని చేసుకున్నా మేము మీ వైపు చూడాలా. మళ్ళా ఇప్పుడు ఇక్కడికే పాపం కోరి కోరి వేయించుకున్నారు, మీరైతే బాగా చేస్తారంట, మీరైతే పాపం తెలుగుదేశం వాళ్ళందరూ కాంగ్రెస్ వైఎస్ఆర్ వాళ్ళందరినీ తెలుగుదేశంలో చేర్పిస్తారంట. ఒక ఆయన అయితే ఈడే సర్పంచ్ పోటీ చేస్తాడంట ఆయన, ఇంకా ఆరు నెలలు కూడా లేదు ఆయనకి. వీళ్ళందరికి కూడా నేను ఒక్కటే చెప్తా ఉన్నా, మేము ఎప్పుడు కూడా ఒక అధికారిని అవమానించే వాళ్ళు కాదు, అసహ్యంగా ప్రవర్తించే వాళ్ళం కాదు. కానీ మీరు సర్వాధికారాలు ఉన్నట్టుగా విర్రవీగితే మాత్రం మేము ప్రతిఘటిస్తామని చెప్పి నేను హెచ్చరిక చేస్తా ఉన్నా. మీ ఎస్పీ గారు ఫోన్ చేస్తే పాపం మళ్ళా రిప్లై పెడతాడు మెసేజ్ కానీ, లేకపోతే మాట్లాడతాడు. ఎస్పీ గారి కంటే ఎక్కువ చదువుకున్నారా మీరు అని అడుగుతా ఉన్నా. నేను మీకు కోరుతా ఉన్నా. మళ్ళా కూడా చూసినారు కదా నిన్న పులివెందులో ఎట్లొచ్చినారో జగన్కి జనం. ఆరు నెలల లోపలే జగన్ గారిని కలవరిస్తా ఉన్నారు జనం.
జగన్ని మరిపించడం అనేటువంటిది చంద్రబాబు కాదు, వాళ్ళ పైన వాళ్ళ పుట్టించిన వాళ్ళు ఎవడి తరం కూడా కాదు. ఎందుకంటే జగన్ మానవత్వంతో చేసినాడు, మంచితనంతో చేసినాడు, పేద ప్రజల పైన ప్రేమతో చేసినాడు మంచి పనులన్నీ కూడా. అట్లాంటి జగన్ గారిని ఈ విధమైనటువంటి నిర్బంధాలతో ప్రజలు రాకుండా చేస్తూ ఇంకొక పద్ధతులతో అడ్డుకోగలగమంటే మీ తరం కాదని చెప్తా ఉన్నా. మళ్ళా జగన్ గారు ముఖ్యమంత్రి అయితే మీరు ఏడవతో పని చేయాల్సిందే మీరు. అందుకనే ఇది నేను మీ తప్పు అనుకోవడంలా, మిమ్మల్ని వేయించుకున్న వాళ్ళు మా ఫోన్ ఎత్తకూడదని మీకు శాసిస్తా ఉన్నారు మంత్రి గారు. లేకపోతే మీరెందుకు ఎత్తారు, నాకు తెలుసు మీరు అందరు కూడా నన్ను ముందు చూసిన వాళ్ళే అని. కానీ ఇవన్నీ సరైనటువంటి పద్ధతులు కాదు. మాతో కూడా మాట్లాడుతుంటే నాలుగు విషయాలు తెలుస్తుంది. అందుకనే ప్రతిపక్షమన్నా ప్రజలంటే గౌరవంతో మెలగండి, గౌరవంతో వ్యవహరించండి. ఎవడో చెప్పిన మాటలు వింటే తర్వాత వస్తుంది. మిమ్మల్ని ఎవరు వేయించుకుంది? మా ప్రకాష్ రెడ్డి దగ్గర పని చేయలే మీరు, మా శ్రీకాంత్ రెడ్డి దగ్గర సిఐగా పని చేయలే, మేము అనుకుంటే మిమ్మల్ని ఇంట్లోకి పంపించలేమా ఆ రోజు? అందుకనే మీరు ఎప్పుడైనా కూడా మళ్ళా రేపు మేమైతే మా ఎంట పడాల్సిందే. అందుకనే మీరు అవన్నీ కూడా గుర్తు పెట్టుకొని వ్యవహరించమని చెప్పి విజ్ఞప్తి చేస్తూ, వెంటనే మన వాళ్ళందరూ కూడా నేను చెప్పేది ఏమంటే, ఇట్లాంటివన్నీ కూడా ఉంటాయి కొంతకాలం. ప్రజల్లో అప్పుడే వ్యతిరేకత వస్తూ ఉంది. ప్రజల్లో మన బలం పెరిగినట్టల్లా వీళ్ళు ఎవ్వడు ఏమీ చేయలేరని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఎందుకంటే చెప్పిన మాట నూటికి తొంభై తొమ్మిది శాతం అమలు చేసిన వాడు మన జగన్మోహన్ రెడ్డి గారు. ప్రజల్ని మోసం చేయలే జగన్. కరోనా వచ్చింది, లక్ష ముప్పై వేల కోట్ల రూపాయలు నష్టం జరిగింది రాష్ట్రానికి. కరోనా తర్వాత ప్రపంచంలో ఎలక్షన్లు జరిగితే యాభై అరవై దేశాల్లో జరిగితే అన్ని దేశాల్లో కూడా ప్రభుత్వాలు పడిపోయినాయి. ఎందుకంటే అది కరోనా దెబ్బ, కరోనా కొట్టిన ఆర్థిక దెబ్బ అంత తీవ్రమైందనమాట. ఇక్కడ మనం కరోనా ఉన్నా కూడా చాలా సమర్థవంతంగా జగన్ ప్రజల పక్షాన్ని నిలబడినాడు. కరోనా ఉన్నా కూడా ప్రజలు కొనే శక్తిని పెంచినాడు. నీ మాదిరి జగన్ అప్పులు చేసిపోయినాడని అబద్ధాలు చెప్పి హామీలు అమలు చేయకుండా వెనక్కి పోలే. కరోనా ఉందని సాకు చెప్పి అప్పులు ఎగ్గొట్టే మాట ఎగ్గొట్టే పని జగన్ చేయలే. హామీలన్నీ కూడా అమలు చేసినాం మనం.
అందుకనే జగన్ గారిని మరిపించడం అనేది వీళ్ళు ఎవ్వరి తరం కాదు, ఇది ఒక తాత్కాలికమైనటువంటిదే. కానీ భవిష్యత్తులో కూడా ప్రభుత్వానికి చెప్పేదేమంటే, మీరు జగన్కి వ్యతిరేకమైన ప్రచారం చేయడం ద్వారా ప్రజల మనసుల్ని గెలుచుకోలేరు. మీరు ప్రజలకు ఏమైతే మాట చెప్పినారో వాటన్నింటినీ అమలు చేయండి. ప్రజలకు సేవ చేసి సహాయం చేసి మీరు బలపడండి, అంతే తప్ప మా పైన నాలుగు కేసులు పెడితేనో, మా వాళ్ళని బెదిరిస్తేనో, మా ఎంపీపీలని జెడ్పీటీసీలని ఆఫీసులు పిలిపిస్తేనో, లేకపోతే పోలీస్ అధికారులు చెప్పి వాళ్ళ ద్వారా పార్టీలు మార్పిస్తూ ఉన్నారు. వాడికి ఏదైనా కేసు ఉంటాయా నీ కేసు, ఎవరికైనా సర్పంచ్ బిల్లులు పెండింగ్ ఉంటే సమాజం కోసం చేసినారు, అప్పులు అన్నీ కూడా, బిల్లులు అన్నీ కూడా వర్కులు చేసినారు, బిల్లులన్నీ కూడా పెండింగ్ పెట్టిస్తా ఉన్నారు. వాళ్ళ ఇంటికి పోవాలంటే బిల్లులు చేయించుకోవాలంటే.